Hi friends, welcome to JA latest collections. ఇవి వచ్చేసి డిజైనర్ వేర్ జార్జెట్ శారీస్ అండి. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి small zari weaving border and all over sari మొత్తం కూడాను floral design and all over sari మొత్తం కూడాను గోల్డెన్ జరీ వీవింగ్ చెక్స్ ఉంటుంది. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళుకి వచ్చేసి హెవీ టాజల్స్ ఉంటుంది. మనకి పళ్ళులో కూడాను ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను వీవింగ్ చెక్స్ వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి medium size zari weaving border, ఎక్కడ కూడాను ప్రింట్ అనేది లేదండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను జరీ వీవింగ్ చెక్స్ ఉంటుంది. వీవింగ్ కాబట్టి రఫ్గా స్టిఫ్గా గుచ్చుకోవడం అంటూ ఏం లేదండి. ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. మంచి క్రేప్ టైప్లో షైనింగ్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను ఫ్లోరల్ డిజైన్ అలానే ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. రఫ్గా స్టిఫ్గా గుచ్చుకోవడం అంటూ ఏముండదు. స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది and first of all washable ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. డిజైనర్ వేర్ ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఆల్ ఓవర్ బ్లౌజ్ మొత్తం కూడా మనకి గోల్డెన్ జరీ టైప్లో ఉండే thread weaving and sequence work వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిందల్లా మీ complete address, 1 or 2 alternate numbers, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అనేది మెన్షన్ చేసినట్లయితే మీ కొరియర్ అనేది మీ ఇంటికే రీచ్ అవుతుంది. వన్స్ కొరియర్ రిసీవ్ చేసుకున్నాక మీరు కొరియర్ కవర్ కట్ చేస్తూనే ఓపెనింగ్ వీడియో ఉండాలండి. Without opening video damage saris return తీసుకోము, దయచేసి గమనించండి. ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. మీకు మార్కెట్లో వచ్చేసి 1200 వరకు ఉంటుందండి ప్రైస్ వచ్చేసి. నేను ప్రైజెస్ అన్నీ కూడాను చెక్ చేసుకొని, క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేస్ చేస్తానండి. The best ప్రైస్కి నేను మీకు ఇస్తున్నాను అండ్ ఎవరు కూడాను మిస్ చేసుకోకండి. 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ క్వాలిటీ విషయానికి వస్తే the best quality ఉంటుందండి. వాషబుల్ ఉంటుంది, మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. అలానే సమ్మర్కి కూడాను హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు అండి. అండ్ ఆఫీస్ వేర్కి, చిన్న చిన్న అకేషన్స్కి, పెట్టుబడికి ద బెస్ట్గా యూజ్ అవుతాయి ఇవన్నీ కూడాను. జస్ట్ 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఇందులో టోటల్గా 8 are 7 colours ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. ఈ శారీస్కి ప్రింట్ అయితే చాలా బాగుందండి. అంటే లైక్ మనకి పెయింటింగ్ టైప్లో అనిపిస్తుంది చూడడానికి, బట్ ఇది వచ్చేసి మనకి శారీలోనే ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కలర్ వచ్చేసి పింక్ కలర్ ఉంటుంది అండ్ శారీ కలర్ వచ్చేసి నేవీ బ్లూ కలర్ ఉంటుంది. ఆల్మోస్ట్ మనకి వీడియోలో కనిపించే కలర్సే వస్తాయండి. ఇన్ కేస్ కలర్ ఏమైనా చేంజ్ అనిపిస్తే నేను వీడియోలోనూ మెన్షన్ చేస్తున్నాను, దయచేసి ఒకసారి వీడియోను కూడాను గమనించండి. అండ్ శారీ కలర్ వచ్చేసి గ్రేప్ వైన్ కలర్ అండి. శారీస్ అన్నిటికి కూడాను రన్నింగ్ పళ్ళు, పళ్ళుకి వచ్చేసి టాజల్స్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది, డిజైనర్ వేర్ ఉంటుంది. ఇలాంటి బ్లౌజెస్ మనం వేరే వేరే శారీస్కి కూడాను సెట్ చేసుకోవచ్చు. జస్ట్ 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క నిమిషం అండి, ఈ కలర్ ఆల్రెడీ మీకు ఓపెనింగ్లోనే చూపించాను. అండ్ అండ్ ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్. 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మరలా సిఓడి ఉందా అని అడగకండి, సిఓడి అయితే మన దగ్గర లేదు. ఓన్లీ జీపే, ఫోన్పే, అకౌంట్ ట్రాన్స్ఫర్ మాత్రమే ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ చాలా బాగున్నాయండి. మనకి ప్రీమియం క్వాలిటీ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మంచి షైనింగ్తో కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడాను. And contrast blouse, designer wear blouse ఉంటుంది. And skin friendly, very light weight అండి. మనకి దుపట్టా వెయిట్ ఉన్నాయి శారీస్ వచ్చేసి, చున్నీ వెయిట్ ఉంటాయండి. అండ్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. శారీస్ అన్నీ కూడాను కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయి. మన దగ్గర పర్చేజ్ చేసే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు ఫ్యాబ్రిక్ ఐడియా ఉంటేనే ఆర్డర్ చేయండి, లేదా ఫ్యాబ్రిక్ గురించి ఎంక్వైరీ చేసి ఆర్డర్ చేయండి. ఎందుకంటే తీసుకున్నాక మీరు కూడాను డిసప్పాయింట్ అవ్వకూడదండి. ఈ శారీకి మాత్రం ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, సారీ రన్నింగ్ కలర్లోనే మనకు ఒక సెల్ఫ్ డిజైన్లో బ్లౌజ్ ఉంది. ఈ శారీకి 2 బ్లౌజెస్ వచ్చాయండి. రిమైనింగ్ సెట్స్లో కూడా ఆ శారీస్కి కూడా రావచ్చు, మేబీ రాకపోవచ్చు. బట్ నేను చూపించినట్లయితే మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంటుంది. 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 2000 అబోవ్ బిల్ చేసిన వారికి ఒకసారి ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడాను షేర్ చేయండి. Thank you.